ముందుగా అందరికీ నమస్కారం. 8వ తరగతి తెలుగు పాఠ్యాంశంలోని ప్రక్రియలు పూర్తి వివరణతో తప్పక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు అమూల్యమైన కామెంట్స్ అందించండి. త్యాగ నిరతి ఈ పాఠ్యాంశాన్ని ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఇది ఇట్లా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. భారత రామాయణాలను ఇతిహాసాలు అంటారు. ఈ పాఠాన్ని శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించారు. రెండవ పాఠ్యాంశం సముద్ర ప్రయాణం. ముద్దు రామకృష్ణయ్య రాసినటువంటి ఈ పాఠ భాగం యాత్రా చరిత్ర ప్రక్రియకు చెందిన పాఠం. యాత్రల వల్ల తమకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేదే యాత్రా చరిత్ర. దేశ విదేశాలలో నెలకొన్న నాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను కూడా ఇవి వివరిస్తాయి. ఈ పాఠం ముద్దు రామకృష్ణయ్య రాసిన నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలో నుండి. పాఠ్యాంశం 3 భండారి బసవన్న. ఈ పాఠం ద్విపద. ఇది దేశీ కవిత ప్రక్రియ. ఇది రెండేసి పాదాల చొప్పున మాత్రా గణాలతో సాగే రచన. మొత్తం కావ్యాన్ని ద్విపద ఛందస్సులో రాస్తే దాన్ని ద్విపద కావ్యం అంటారు. ఈ పాఠం పాల్కురికి సోమనాథుడు రాసిన బసవ పురాణం తృతీయ శ్వాసంలో నుండి తీసుకోబడినది.
అసామాన్యులు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. వృత్తులు వ్యక్తి గౌరవానికి, సమాజ అభివృద్ధికి ఎట్లా తోడ్పడతాయో వివరిస్తూ శ్రమ సౌందర్యాన్ని తెలియజేసే వ్యాసం ఇది.
శతక సుధ. ఈ పాఠ్యాంశం శతక ప్రక్రియకు చెందినది. శతకం అంటే 100 పద్యాలు గలది. కానీ 108 పై పద్యాలు ఉండటం శతకానికి పరిపాటి. ఈ పద్యాలకు సాధారణంగా మకుటం ఉంటుంది. పద్యం చివరి పాదం కానీ లేదా రెండు పాదాలు కానీ ఒకే విధంగా ఉంటుందని మకుటం అంటారు. మకుటం అంటే కిరీటం అని కూడా అర్థం.
శతకంలోని ప్రతి పద్యం దేనికదే స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటుంది. ఈ పాఠంలోని పద్యాలను నారాయణ శతకం, చిత్త శతకం, భాస్కర శతకం, దాశరథి శతకం, నరసింహ శతకం, విశ్వకర్మ శతకం, శ్రీ వెంకటేశ్వర శతకం, శ్రీ బాకవరాంజనేయ శతకాలను కలవు.
నారాయణ శతకం బమ్మెరపోతన, చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి, భాస్కర శతకం మారద వెంకయ్య, దాశరథి శతకం కంచర్ల గోపన్న, నరసింహ శతకం కాకుత్స్థ కవి, విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి, వెంకటేశ్వర శతకం ఆచూరి పురుషోత్తమాచార్యులు, శ్రీ భాకవరాంజనేయ శతకం శ్రీ వెంకటరావు పంతులు. ఆరవ పాఠ్యాంశం తెలుగు జానపద గేయాలు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. ఈ పాఠ్యాంశం ఆచార్య బిరుదరాజు రామరాజు రాసిన వ్యాసం. ఏడవ పాఠ్యాంశం మంజీర. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గేయం పాట పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. ఈ పాఠం డాక్టర్ వెముగంటి నరసింహాచార్యులు రాసిన మంజీరా నాదాలు అనే గేయ కావ్యంలోనిది. ఎనిమిదవ పాఠ్యాంశం చిన్నప్పుడే. చిన్నప్పుడే ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. ఇది ఒక జీవితపు ముఖ్య సన్నివేశాలను క్లుప్తంగా తెలియజేస్తుంది. సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. ఇటువంటి వచన ప్రక్రియ కథానిక అంటారు. కథనం, సంభాషణ, శిల్పం ఇవి కథానికలోని ప్రధాన అంశాలు. సంక్షిప్త లక్షణమే ప్రత్యేకత. 1945లో మీ జాన్ పత్రికలో ప్రచురితమైన అల్వర్ స్వామి కథానికని ఈ పాఠ్యాంశం. తొమ్మిదవ పాఠ్యాంశం అమరులు. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. ఇది ఓ జి యాదగిరి, కె రుక్నుద్దీన్ రాసిన విప్లవ ఢంకా అనే కవిత సంకలనంలోనిది. విప్లవ ఢంకా. పదవ పాఠ్యాంశం సింగరేణి.
వ్యాస ప్రక్రియకు చెందినది. సింగరేణి బొగ్గు గనుల బొగ్గు ఉత్పత్తి గురించి సమాచారం తెలిపే వ్యాసం వ్యాస ప్రక్రియ. 11వ పాఠం కాపుబిడ్డ. కాపుబిడ్డ. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. వర్ణనలతో కూడినది కావ్యం. ప్రస్తుత పాఠ్యాంశం గంగుల సాయిరెడ్డి రచించిన కాపుబిడ్డ కావ్యంలోని కర్షక ప్రశంస అనే భాగంలోనిది. రైతు జీవన విధానం, జీవకారుణ్యం, త్యాగబుద్ధి, విరామమెరుగని శ్రమ ఇందులో వర్ణించబడ్డాయి. 12వ పాఠ్యాంశం మాట్లాడే నాగలి. మాట్లాడే నాగలి. ఈ పాఠం ఒక భాషలోని ఉన్న విషయాన్ని వేరొక భాషలోనికి మార్చి రాసినట్లయితే దాన్ని అనువాదం అంటారు. తెలుగు సాహిత్యంలో దీనిని అనువాద ప్రక్రియగా పేర్కొనడం జరుగుతున్నది. అనువాద ప్రక్రియ. సాహిత్య అకాడమీ వారు ముద్రించిన భారతీయ సాహిత్య సమకాలీన కథానికలు అనే గ్రంథంలోని మలయాళ భాషలోని అనువాద కథ ప్రస్తుత పాఠ్యాంశం.
మలయాళ భాషలో పొన్కున్నం వరికయ్య రాసిన కథను తెలుగులో ఎన్ వేణుగోపాలరావు అనువాదం చేయటం జరిగింది.